శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని ఎనభై తొమ్మిదవ దశకం వృకాసుర వధ. రమా జానే జానే యదిహ తవ భక్తేషు విభవో న సంపద్య సద్య తదిహ మధ కృత్వా దశమినాం ప్రశాంతిం కృత్వేవ ప్రదిశసి తతః కామమఖిలం ప్రశాంతేషు క్షిప్రం న ఖలు భవదీయేచ్యుతి కథ అన్నారు. అంటే ఓ రమాపతి, నీ ప్రియమైన భక్తులకి సంపదలని అంత సులభంగా నీవు ప్రసాదించవు. ఎందుకంటే అవి వారికి గర్వాన్ని కలిగిస్తాయి. కనుక గర్వంతో అహంకారంతో నిండిన వ్యక్తులలో ఆ దుర్గుణాలు పోయి ప్రశాంత చిత్తంతో హృదయపూర్వకంగా నిన్ను సేవించిన తరువాత మాత్రమే వారి కోరికలు తీరుస్తావు. ఇప్పుడు అర్థమైంది కదా, ఎన్ని చేసినా మనకి పరమాత్మ కరుణ ఎందుకు కలు ఎందుకు కలగలేదు అని అందరూ అనుకుంటుంటారు కదా, ఇది కారణం. అలా కాక సహజంగానే ఎటువంటి దుర్గుణాలు లేకుండా నిన్ను సేవించిన వారిని తక్షణమే నీ అనుగ్రహాన్ని కలిగిస్తావు. అసలు నీ భక్తులైన వారికి ఎవరికి పతనం అనేది ఉండదు స్వామి అన్నారు. సద్యప్రసాదరుషితాన్ విధి సంకరాదీన్ కేచిద్విభో నిజగుణానుగుణం భజంత భ్రష్టా భవంతి బత కష్టమదీర్ఘదృష్ట్యా స్పష్టం వృకాసుర ఉదాహరణం కిలాస్మిన్. ప్రభు, లోకంలో కొందరు ముందు చూపు లేకుండా తమ తమ స్వభావాలకు తగినట్లు త్వరగా ప్రసన్నమయ్యే బ్రహ్మారుద్రాది దేవతల్ని సేవిస్తారు. అలా సేవించి తమ ప్రవృత్తి కారణంగా భ్రష్టులైపోతుంటారు. ఇందుకు చక్కని ఉదాహరణ వృకాసురుడి వృత్తాంతమే. అంటే ఇక్కడ అర్థమైంది కదా, వాళ్ళ స్వభావాన్ని బట్టి వాళ్ళు ఆ దేవతల్ని ఉపాసిస్తారు. కృష్ణయ్య.
శకునిజ సతు నారదమే కదా కదా శకునిజ సతు నారదమే కదా త్వరితతోషమపృచ్ఛదీశ్వరం సచ దిదేశ గిరీశముపాసితుం నతు భవంతమ బంధుమసాధుషు అన్నారు. అంటే ఒకనాడు శకుని కుమారుడైన వృకాసురుడు నారదుణ్ణి దర్శించి, స్వామి, త్వరగా ప్రసన్నుడై వరాల్ని ప్రసాదించే దేవుడు ఎవరు? మనలో చాలామందికి ఈ కోరిక సహజం. ఎంత త్వరగా ఏ దేవత కోరికల్ని నెరవేరుస్తుంది అని వెతుకుంటూ ఉంటాం కదా కృష్ణయ్య అని అడిగాడు. ఆయన వృకాసురుడితో దుష్టులకు ప్రసన్నుడవు కాని నీ పేరు చెప్పకుండా పరమేశ్వరుణ్ణి ఆరాధించమని చెప్పి పంపారు. అంటే కృష్ణులకి దుష్టులకి ప్రసన్నుడు కాని వాడు అంటే కృష్ణయ్య, విష్ణుమూర్తిని అనమాట. శంకరుడికి తెలుసు కదా, భోళా శంకరుడు. ఆయనకి తమ తరతమ భేదం లేదు, ఎలాంటి వాళ్ళకైనా సరే వరాల్ని కొంచెం, అందుకనే ఉబ్బు శంకరుడు అంటారు. ఆయన కొంచెం పొగిడితే చాలు చెప్పాడు. తప తపస్తప్త్వా ఘోరం సఖలు కుపిత సప్తమదినే శిరశ్చిత్వా సద్యా పురహరముపస్థాస్య పురతః అతిక్షుద్రం రౌద్రం శిరసి కరదానేన నిధనం జగన్నాథ ద్వవ్రే భవతి విముఖానాం క్వ శుభధీ. ఇక్కడ మళ్ళీ ఒకసారి మీకు శ్లోకం చదువుతున్నాను. తపస్తప్త్వా ఘోరం, మంచి ఘోరమైన తపస్సు చేశాడనమాట. సఖలు కుపిత సప్తమదినే శిరశ్చిత్వా సద్యా పురహరముపస్థాప్య పురతః అతిక్షుద్రం రౌద్రం శిరసి కరదానేన నిధనం జగన్నాథ ద్వవ్రే భవతి విముఖానాం క్వ శుభధీ. నారదుడి మాట విని వృకాసురుడు ఏడు రోజుల పాటు ఘోరంగా శివుడి గురించి తపస్సు చేశాడు. ఘోరం కుపిత సప్తమదిని. అయినా శివుడు ప్రత్యక్షం కాకపోవడంతో ఆగ్రహం చెంది, కుపిత అంటే ఇక్కడ ఆగ్రహం అవునా, తన తలని నరుక్కుని అగ్నికి ఆహుతివ్వాలని సంసిద్ధుడయ్యాడు. అతడి దృఢదీక్షకి మెచ్చి శంకరుడు సాక్షాత్కరించాడు. ఎంతో ఆనందించిన వృకాసురుడు తాను ఎవరి తల మీద చెయ్యి పెడితే వారు భస్మ అయిపోవాలనే వరాన్ని ప్రసాదించమని శివుణ్ణి కోరాడు. ఆయనకి భస్మాసురుడనే పేరు కూడా ఉంది కదా.
ప్రభు, నీ మీద భక్తి ప్రపత్తులు లేని వారికి మంచి బుద్ధి ఎలా కలుగుతుంది అన్నాడు. అదే కదా, అంటే పరమాత్మని తెలుసుకోని వాళ్ళకి ఇప్పుడు పరమాత్మ ఎవరు అంటే అందరిలోని పరమాత్మ ఉన్నాడు అని తెలుసుకున్న వాళ్ళు ఇలాంటి ఘోర కృత్యాలు అంటే ఇతరులని బాధ పెట్టే, ఇతరుల్ని ఇతరులకి చెడును కలిగించే ఉపాసనలు కానీ తపస్సులు కానీ ఇంకా చేస్తూ ఉంటారు కదా, క్షుద్ర పూజలు కానీ ఇవన్నీ కూడా కలిగించరు ఎవరు? పరమాత్మని తెలుసుకున్న వాళ్ళు. అలా అన్నమాట. మోకార్తం బంధముక్తో హరిణపతిరివా ప్రాద్రవత్సోద్ దిశోధరుద్రం దైత్యాధీత్యాస్మదేవో దిశి దిశి వలతే పృష్ఠతో దత్తదృష్టి తూష్ణీకే సర్వలోకే తూష్ణీకే సర్వలోకే తవ పదమధిరోక్షంతముద్వీక్ష సర్వం దూరాదేవాగ్రతస్త్వం పటువటువపుష తస్తిషేదానవాయ. శివుడి ద్వారా వరాన్ని పొందిన వృకాసురుడు బోను నుంచి తనని విడిపించిన వాడి మీదే ముందుగా దాడి చేసే సింహంలా తనకు వరమిచ్చిన శంకరుడి తల మీదే చెయ్యి పెట్టి పరీక్షించాలనుకున్నాడు. దానితో భయపడిన శంకరుడు వృకాసురుడి చేతికి చిక్కకుండా అన్ని దిక్కులకు పరిగెత్తాడు. సల సకల లోకవాసులు శివుడిని దుర శివుడి దురవస్థను చూసి చింతించారే తప్ప ఆయన్ని రక్షించడానికి ఎలాంటి ప్రయత్నము చేయలేకపోయారు. అదే సమయంలో నీ లోకానికి అంటే వైకుంఠానికి పరుగున వస్తున్న శివుణ్ణి దూరం నుంచే చూసి ఆయన పడే అవస్థని గమనించి బ్రహ్మచారి వేషంలో ఆ వృకాసురుడి ముందు నిలబడ్డావు. అది దూరాదేవాగ్రతస్త్వం పటువటు వపుషా తస్తిషేదానవాయ కదా. భద్రంతే సాకునేయ భ్రమసి కిమధునా త్వం పిశాచస్య వాచ సందేహశ్చేన్మదుక్తౌ తవ కిము న కరోష్యంగుళీమంగమౌళౌ. ఇద్దం త్వద్వాక్యమూఢ శిరసి కృతకరः సోపచ సోపతశ్చిన్నపాతం భ్రంశో హ్యేవం పరోపాసితురపి చ గతి శూలినోపి త్వమేక.
నీకు ఎదురుగా నిల్చున్న వృకాసురుడితో ఓ శకునిపుత్ర, అంటే విష్ణుమూర్తి వటు వేషంలో అక్కడికి వెళ్ళారు కదా, వాడికి చెప్తున్నాడు అనమాట. ఓ శకునిపుత్ర, నీ పిశాచం అంటే శివుడు మాటలు నమ్మి ఎందుకు ఇలా వృధాగా పరిగెత్తుతున్నావు? ఆయన ఇచ్చిన వరం బట్టి ఆయన ఇచ్చిన వరం వట్టి బూటకం. నా మీద నా మాట మీద నీకు నమ్మకం కలగకపోతే నీ తల మీద ఒక్కసారి చేయి పెట్టి చూసుకో, నిజం నీకే తెలుస్తుంది. అంటే మన భాగవతంలో కూడా నాట్యం చేయమన్నారు కదా, ఆయన అక్కడ స్త్రీ రూపంలో వచ్చి నాట్యం చేస్తూ నేను ఎలా చేస్తానో నువ్వు కూడా అలా చెయ్యి, అప్పుడు నేను నిన్ను వరిస్తాను. రాక్షసులు ఎప్పుడు కూడా మోహం కదా. అప్పుడు వృకాసురుడు నాట్యం చేసినట్టుగా ఆఖరికి ఆ నాట్యంలో ఒకసారి తల మీద చేయి పెడుతుంది కదా, అలా వెళ్ళి వాడు భస్మమైపోయాడు. కాబట్టి భస్మాసురుడు కదా. అలా అలా అది కూడా ఒక కథ ఉందన్నమాట అని అన్నావు. నీ మాటల చాతుర్యానికి లోబడిపోయిన వృకాసురుడు మూర్ఖంగా తన తల మీద తానే చేయి వేసుకుని భస్మమైపోయాడు. ప్రభు, నిన్ను తప్ప ఇతర దేవతలని ఆరాధించేవారు వృకాసురుడిలాగానే పతనమవుతారు. సాక్షాత్తు శంకరుడికి కూడా నీవే గతి అయ్యావు కదా. శ్రీకృష్ణ పరబ్రహ్మణి నమః. భృగుంకిల సరస్వతి నికటవాసిన తాపస త్రిమూర్తిషు సమాధిసన్ అధిక సత్వతాం వేదితుం అయం పునరనాదర దుది దుదితరుద్ధరోషే విధౌ హరేపి చ జిహింసిషౌ గిరిజయా ధృతే త్వామగత్. ఒకనాడు సరస్వతి నదీ తీరంలో నివసిస్తున్న ఋషులు త్రిమూర్తుల్లో అత్యంత సాత్వికమూర్తి ఎవరు అని పరీక్షించమని భృగు మహర్షిని కోరారు. వారి కోరిక ప్రకారం భృగు మహర్షి ముందుగా బ్రహ్మలోకానికి వెళ్ళి ఆయన్ని అవమానించాడు. దానితో బ్రహ్మదేవుడు భృగువు మీద ఆగ్రహించాడు. అయితే బ్రహ్మలోకం వెళితే అక్కడ మనకి తెలుసుకున్నాం, బ్రహ్మ సరస్వతి ఇద్దరు కూడా ముచ్చట్లు చెప్పుకుంటున్నారు. అలాంటప్పుడు మధ్యలో ఎవరైనా వస్తే కోపం వస్తుంది కదా, అలాగా బ్రహ్మ కూడా కోపం వచ్చిందనమాట, ఆగ్రహించాడు. ఆయన ఆగ్రహాన్ని తమాయించుకున్న భృగువు అక్కడి నుంచి కైలాసానికి వెళ్ళి శంకరుణ్ణి చాలా చులకనగా మాట్లాడటం ప్రారంభించాడు. దానితో కోపం వచ్చిన శివుడు భృగువుని చంపబోయాడు. అప్పుడు స పార్వతీదేవి ఆయన్ని వారించింది. అక్కడ నుంచి బయలుదేరి భృగువు సరాసరి నీలోకానికి వచ్చాడు.
సు సుప్తం రమాంకభువి పంకజలోచనం త్వాం విప్రే వినిఘ్నతి పదేన ముదోత్థితస్త్వం సర్వం క్షమస్వ మునివర్య భవేత్ సదా మే త్వత్పాదచిహ్నమిహ భూషణమిత్యవాది. భృగువు లోకానికి వచ్చేసరికి, అంటే భృగువు నీ లోకానికి వచ్చేసరికి పద్మంలాంటి కళ్ళు కలిగిన నీవు హాయిగా లక్ష్మీదేవి ఒడిలో నిద్రిస్తున్నావు. అది చూసి ఆగ్రహంతో నీ వక్షస్థలం మీద తన కాలితో తన్నాడు భృగు మహర్షి. ఆ దెబ్బకి నీవు నిద్రలేచి అలా తన్నినందుకు ఆయనపై ఎలాంటి కోపం చూపకుండా, మహర్షి, నేను చేసిన తప్పేమైనా ఉంటే క్షమించు క్షమించండి, తమరి పాదచిహ్నం నా గుండెల మీద ఆభరణంగా ఉంటుంది అని ఎంతో ప్రశాంతంగా పలికావు. నిశ్చిత్యతే చ సుదృఢం త్వయి బద్ధభావా సారస్వతా మునివరాదధిరే విమోక్షం త్వామేవమచ్యుత పునశ్చ్యుతి దోషహీనం సత్వోచ్చయైకతనుమేవ వయం భజామ. భృగు మహర్షి చేసిన పరీక్షలో నీవు నెగ్గటంతో సరస్వతీ తీరంలో ఉన్న ఋషులందరూ త్రిమూర్తులలో అత్యంత సత్వగుణ సంపన్నుడవు నీవేనని నిశ్చయించుకున్నారు. నీ మీద పరిపూర్ణమైన భక్తి విశ్వాసాలు కలిగి చివరికి మోక్షం పొందారు. ఓ అచ్యుత, ఈ విధంగా నీవు నిన్ను ఆశ్రయించిన వారికి ఎలాంటి చ్యుతి అంటే పతనం లేకుండా రక్షిస్తుంటావు. అలాంటి నిన్ను నేను సేవిస్తాను. జగత్సృష్ట్యాదౌ త్వాం నిగమనివహైర్వంది విరివా స్తుతం విష్ణో సచ్చిత్ పర పరమరసని నిర్ద్వైతవపుషం పరాత్మానం భూమన్ పశుపవనితా భాగ్యనివహం పరీతాపశ్రాంత్యై పవనపురవాసిన్ పరిభజే. విష్ణు సర్వాంతర్యామి గురువాయుపురనాథ, సృష్టి ప్రారంభ సమయంలో వేదాలన్నీ వందిమాగధులలాగా నిన్ను స్తుతించాయి. నిత్య సచిదానంద స్వరూపుడవైన నీవు బృందావనంలోని గోపికల పుణ్యఫల రూపంగా అవతరించావు. అలాంటి నిన్ను నా బాధల నివారణం కోసం నేను సేవిస్తున్నాను. కృష్ణార్పణం.